హాయ్ అండి, welcome to sekhar ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఉసిరికాయ పచ్చడి చేసి చూపిస్తాను చూడండి. అది కూడా చింతపండు గుజ్జు వేసి, నార్మల్ ఆవకాయలా కాకుండా అప్పుడప్పుడు ఇలా కొన్ని ఉసిరికాయలు ఉన్నప్పుడు కూడా ఇలా పచ్చడి కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది. అందులో ఉసిరికాయలో ఉండే కొంచెం వగరు, తీపి ఈ చింతపండు పులుసు యాడ్ అవ్వడం వల్ల ఇంకా మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇవి వచ్చేసి హైబ్రిడ్ ఉసిరికాయలు. మీకు ఏవి దొరికితే అవి, నాటువైతే నాటువి, హైబ్రిడ్ అయితే హైబ్రిడ్వి. మీకు వీలుగా ఎట్లా ఉంటే అవి తెచ్చుకొని శుభ్రంగా తుడిచేసేసి తడి లేకుండా ఆరబెట్టేసేయండి. ఆరబెట్టేసిన తర్వాత తడి అంతా ఆరిన తర్వాత ఉసిరికాయలకి మనకి సరిపోయే క్వాంటిటీని బట్టి నేను ఎంత తీసుకున్నాను అనేది వీడియోలో చూపిస్తాను. మీరు తీసుకున్న కాయల్ని బట్టి మీరు వేసుకోండి. ఇవైతే నేను ఒక అరకిలో ఉసిరికాయలు తీసుకొచ్చాను. అరకిలో ఉసిరికాయలకి ఈజీగా నాకు పావు కిలో అంత ఆయిల్ పడిందండి, ఇంకా కొంచెం ఎక్కువే పడింది. ఫస్ట్ మూకుడులో నూనె వేసేసి, నూనె వేడెక్కిన తర్వాత ఈ శుభ్రం చేసి పెట్టుకున్న ఉసిరికాయల్ని అందులో వేసేయాలి. వేసేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఆ ఉసిరికాయ అనేది నూనెలో వేగుతుంది. వేగినప్పుడు తర్వాత కొంచెం సేపు మూత పెట్టేసి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉసిరికాయల్ని మగ్గించాలి. నొక్కి చూడాలి ఉసిరికాయ మగ్గిందా లేదా అని. కొంచెం ఇలా మనం గరిటెతో నొక్కితే ఉసిరికాయ మెత్తబడిన తర్వాత ఇందులో రుచికి సరిపోయేంతగా ఉప్పు, అలాగే పసుపు ఒక గ్లాసు కొలతతోటి నేను ఇవన్నీ వేసుకుంటున్నాను. ఇందులో చింతపండు రసము, చిక్కగా తీసిన చింతపండు రసము ఒక గ్లాసు వేసి ఒక్క నిమిషం మూత పెట్టి ఉడికించాలండి. ఆ చింతపండు రసము నూనె పైకి తేరుతుంది, అప్పుడు మనకు అది ఉడికినట్టుగా అర్థమవుతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడు ఇందులో కారం యాడ్ చేసుకోవాలి. ఏ గ్లాస్తో అయితే ఉప్పు చింతపండు రసము తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల కారం అయితే వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి ఎన్ఎస్పి కారము, బళ్ళారి కారం అని అంటారు. ఇది పెద్దగా కారం ఉండదు, కలర్ ఉంటుంది అంతే. దానికి నేను ఏం చేస్తానంటే 2 గ్లాసులు ఈ బళ్ళారి కారం వేసి ఒక గ్లాసు గుంటూరు కారం వేసుకుంటాను. ఇలా రెండు మిక్స్ చేయడం వల్ల ఏంటంటే గుంటూరు కారము ఓ చిర్రుమనేంత కారము ఉండదు, అలాగే బళ్ళారి కారము ఇంత చప్పగా ఉందా అనే ఫీలింగ్ కూడా ఉండకుండా నాకు మేము తినే కారంకి మాకు బ్యాలెన్స్ అవుతుంది. సో అలా మొత్తం మీద ఏంటంటే 3 గ్లాసుల కారం అయితే యాడ్ చేశాను. ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసేసి కారం వేసి కలిపేశాను. ఒకసారి మా వారికి టేస్ట్ చూపించాను, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని చెప్పనని, బాగుంది అని అన్నారు. ఇంకా ఫైనల్గా పైనుంచి పోపు పెట్టేయాలి. పోపులో జస్ట్ ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి వేసి ఆ పోపు నూనె కొంచెం చల్లారాలి. వేడి వేడి నూనె ఇందులో వేసేస్తే కారము కలర్ మారిపోతుంది, కొంచెం మాడినట్టుగా అయిపోతుంది. సో అందుకని చెప్పి ఆ వేయించిన పోపు నూనె కూడా ఓ మోస్తారు చల్లారిన తర్వాత అప్పుడు ఇందులో వేసేసి కలిపేసేయాలండి. ఇదంతా బాగా చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఆ ఉసిరికాయలో ఉండే వగరు, తీపి, ఈ చింతపండు పులుపు, కారము పచ్చడి చాలా బాగుంటుందండి. ఇది కొంచెం ఊరితే ఆయిల్ కూడా పైకి వస్తుందండి. చూడ్డానికి బాగుంటుంది, తినడానికి ఇంకా బాగుంటుంది. కొన్ని కాయలతో అయినా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. Bye bye.